M news కి స్వాగతం. మహిళలకు అండగా ఉండేది TDP ప్రభుత్వం మాత్రమేనని, మహిళలకు ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తూ వారిని ఆర్థికంగా నిలబడేందుకు చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రిగా మళ్లీ రావాలని MANDAPETA నియోజకవర్గ ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తమ తండ్రి వేగుళ్ళ జోగేశ్వరరావును, అలాగే అమలాపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ను రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ వేగుళ్ళ కుమార్తెలు మణి మంజరి, సాయి సుమన, ముత్యాల మంజరి, కోడల లక్ష్మి కుటుంబ సభ్యులు MANDAPETA పట్టణంలో రెండు, ఏడు, ఎనిమిది, పదమూడు, పద్నాలుగు వార్డుల్లో ప్రతి ఇంటింటికి వెళ్లి మహిళలకు బొట్టు పెట్టి మరీ ప్రజలను అభ్యర్థిస్తూ ఎన్నికల ప్రచారం విస్తృతంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మందపల్లి సుధారాణి అండి. ఈ ఇప్పుడు మన ప్రచారంలో భాగంగా మణిమంజరి గారు మన ఏడు ఎనిమిది వార్డులో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి సూపర్ సిక్స్ పథకాలను తెలియజేస్తూ, అలాగే ఆ నాన్నగారికి ఓటేయాలని అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకోవాలని చెప్పి మనందరినీ విజ్ఞప్తి చేయడానికి వచ్చారండి. వెళ్ళిన ప్రతి ఇంట్లో కూడా ఆవిడకి విశేష ఆదరణ లభించిందండి. అందరూ కూడా మనస్ఫూర్తిగా జోగేశ్వరరావు గారికి ఓటేసి గెలిపిస్తానని మాట ఇచ్చారండి. ఎందుకంటే ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు అందరికీ నచ్చాయి. ఆడవాళ్ళకి ప్రత్యేకించి ఎన్నో మనకి ఆడవాళ్ళకి అవసరమైనటువంటి వాటిని అన్నిటిని ఆడవారిని దృష్టిలో పెట్టుకుని ఈ సూపర్ సిక్స్లో ఆడవారికి అత్యధికమైనటువంటి పెద్దపీట వేశారు కాబట్టి పథకాల్లో అందరూ కూడా నచ్చి ఆ పథకాలకి ఆకర్షితులై అందరూ కూడా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారండి. చంద్రబాబు నాయుడు గారిని సీఎం గారు గాను, అలాగే మన జోగేశ్వరరావు గారిని మంత్రి గారిని కూడా చూడాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఆశపడుతున్నామండి. ఎందుకంటే దళిత ద్రోహంగా ముద్రపడినటువంటి మన తోట త్రిమూర్తులు గారి దళితులందరికీ వ్యతిరేకమండి మేమందరము కూడా. ఎందుకంటే దళితులు శిరోమండలం చేసి మా ఒక్క దళితులు చేసిన దళితులందరూ అవమానపడ్డామండి. మమ్మల్ని చాలా రకంగా ఇప్పటికీ కూడా దళితుల్ని మమ్మల్ని చిన్న చూపు చూస్తూ మమ్మల్ని అణగద్రొక్కేయాలన్న ధోరణితో త్రిమూర్తులు గారు వ్యవహరిస్తున్నారండి. అటువంటి ఎమ్మెల్యే మాకు అవసరం లేదు. మేమందరం కూడా దళితులందరం కూడా తిరస్కరిస్తున్నామండి ఆయన్ని బహిరంగంగానే. మాకు ఎమ్మెల్యేగా మాకు మాకు మా జోగేశ్వరరావు గారే కావాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి. అలాగే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నటువంటి వాటిని మనం ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఆడవారికి ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం మనకి ఇచ్చారండి. అది చాలా సంతోషం అండి. అలాగే గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లని మనకి ఉచితంగా ఇస్తానన్నారండి. అలాగే తల్లికి వందనం కింద ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో అంతమందికి, ఒకరికి కాదండి, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకున్నారో అంతమందికి పదిహేను వేలు చెప్పిన ఇస్తానని చెప్పారండి. అలాగే ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపున్న వారందరికీ కూడా మనకి నెలకు పదిహేను వందల రూపాయలు చెప్పిన బ్యాంక్ అకౌంట్లో వేస్తానని మనకి ఇచ్చారండి. అది కాకుండా మనకి మరీ చూసుకున్నట్లయితే యాభై సంవత్సరాలు ఎస్సీలకి యాభై సంవత్సరాలు దాటినటువంటి వారికి పెన్షన్ అని చెప్పారండి. అది చాలా సంతోషం అండి. ఎస్సీలు అందరూ కూడా దానికి చాలా ఆకర్ష ఆకర్షితులు అవుతున్నారు, చాలా సంతోషపడుతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ పెన్షన్ మేము అందుకోలేదు. ఎస్సీ రుణమాఫీలు కానీ, ఎస్సీ లోన్లు కానీ మాకు ఏమీ లేవండి. ఏది సబ్సిడీ లోన్లు ఉండేయండి, సబ్సిడీలు తీసేశారు ఎస్సీలకి. అసలు ఒక్కరు కూడా రుణం పొంది స్వయం సహాయకంగా తండ్రి ఎవరూ కూడా నిలబడలేదండి, ఏ ఏది లేదండి. అలాగే చాలా మంది ఎస్సీలు పెళ్లి చేసుకున్నారు కానీ ఏమీ లేదు. అలాగే క్రిస్మస్ తోపా వచ్చింది, క్రిస్మస్ తోపా లేవు, ఇవన్నీ తీసేశారండి. క్రిస్మస్ కానుక కానీ ఇవన్నీ తీసేశారు. లేక చనిపోయినప్పుడు చంద్రన్న బీమా కానీ ఇవేమీ లేకుండా పోయినాయి. అవన్నీ తిరిగి వస్తున్నందుకు, ఎందుకంటే అన్నా క్యాంటీన్లు ఇవన్నీ ఏ అయితే గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టినవి అన్నీ కూడా మళ్ళీ పునరుత్థ మళ్ళీ ప్రారంభిస్తారని మాట ఇచ్చారండి. దానికి మేము చాలా సంతోషిస్తున్నాము. అలాగే ఇచ్చినటువంటి పథకాలని, గతంలో ఉన్నటువంటి పథకాలన్నీ కూడా మాకు నచ్చాయి. ఇప్పుడు ఇచ్చిన సూపర్ సిక్స్ కూడా చాలా నచ్చింది. అలాగే ప్రకాష్ మన ఎమ్మెల్యే గారు, ప్రకాష్ గారు వీళ్ళందరూ కూడా ఏకదాటిగా మనకు చేసిన సేవ మన అందరము చూసాము. మళ్ళీ అటువంటి సేవని, ఎందుకంటే ఎటువంటి కక్షలు, కార్పణ్యాలు, రాజకీయ కుట్రలు లేనటువంటి మళ్ళీ యథావిధిగా సాఫీగా సాగే చిన్న మనిషి కూడా సమాజంలో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు కాడి నుంచి పెద్ద పెద్దోళ్ళు కూడా సుఖంగా వ్యాపారాలు చేసుకుని సంతోషంగా జీవించారంటే అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఆ ప్రాంతంలోనే, అలాగే మన జో మన జోగేశ్వరరావు గారు ఉన్నటువంటి ఆ సమయంలోనే అందరూ సురక్షితంగా మేము అందరం కూడా ఉన్నామండి. కానీ ఇప్పుడున్న ఈ రాజకీయాల్లో చాలా కుట్రలతో ఉన్నాయండి. ఎక్కడ చూసినా సరే భయం భయంగా ఉన్నది. అటువంటి భయంకరమైనటువంటి కాలాన్ని రూపుమాపి స్వేచ్ఛగా సంతోషంగా జీవించాలంటే మనకు జోగేశ్వరరావు గారు రావాలని చెప్పి మేము అందరం కోరుకున్నామండి. అంటే రెండు ఓట్లు కూడా ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు కూడా సైకిల్ మీద వేసి అత్యధిక మెజారిటీతో మా నియోజకవర్గంలో వీరిద్దరిని గెలిపించుకుని మేము ఎమ్మెల్యే గారిని మంత్రిగా చూడాలని ఆశపడుతున్నాం, చూస్తామని నిజంగా మేము ఆకాంక్షిస్తున్నాం. అటువంటిది నెరవేరాలని కోరుకుంటూ ఈ ముగిస్తున్నానండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.